కనికరము కలిగిన దేవుడు అయ్యని ఎందుకు చెప్పాలి? ఆయనకి తెలీదా? చాలామంది దేవుని యొక్క లక్షణాలను చెప్తున్నారు, కానీ ఆ లక్షణాలను వీళ్ళు గుర్తించిన వారిగా చెప్తున్నారు. అది దేవునికి బాధ. దావీదు కూడా దేవుని సన్నిధిలో ఎలా ఉండాలనుకుంటున్నాడంటే ఆయన లక్షణాలు గుర్తుపట్టిన వాడిగా ఆయన సన్నిధిలో నడవాలనుకుంటున్నాడు. చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే దేవుని లక్షణముల గురించి మనం తెలుసుకుంటే సరిపోద్ది, దేవుడికి ఎందుకు చెప్పడం అని. దేవుడు నెక్స్ట్ ఏం చేస్తాడో తెలుసా? నువ్వు గుర్తుపట్టావు కానీ మరి నా నాకు దుష్టత్వం అంటే ఇష్టం లేదు కదా, మరి నీకు ఇష్టమా అని అడుగుతాడు. ముందు నీలో మారు మనసు అనే నిశ్చయత కలగాలి. దేవుని పట్ల, దేవుని సేవకుని పట్ల నీకు ఒక అవగాహన రావాలి. నువ్వు ఎలా నడవాలో నేర్పించడానికి దేవునికి విశ్వాసికి మధ్య వారధిలాగా సేవకుని పెట్టుకున్నాడు దేవుడు. దుష్టత్వం అనేది ఒక పులిసిన పిండి లాంటిది. ఎలాంటిదండి? పులిసిన పిండి లాంటిది. చిన్న బలహీనత వాడిని తీసుకెళ్ళిపోయి పరిశుద్ధాత్మ దేవుణ్ణే కొనుక్కోవాలని చూశాడు వాడు. అయ్యా నువ్వు పరిశుద్ధుడు అని చెప్పడం కాదు, నువ్వు కూడా ఎలా బతకాలి? పరిశుద్ధంగా బ్రతకాలి. దుష్టుడైన సాతాను గాడికి చిన్న నువ్వు అవకాశం ఇచ్చావనుకో, నిన్ను కూడా దుష్టిని సంబంధిగా మార్చేస్తాడు. అలాగ నువ్వు ఉండటానికి ఇష్టపడితే నిన్ను చూసి యేసయ్య సంతోషిస్తాడు. హల్లెలూయా.